గట్టి మాట్లాడండి.
సార్, మాకు వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా అర్థం చేసుకోరు గుజరీ వాళ్ళు. మాకు ఎలుకలు, పాములు వచ్చినాయి, ఇంతింతలా పాములు వచ్చినాయి. మా పిల్లలకు కూడా చాలా ఇబ్బంది ఉంది. ఆడ ఉండే ఆడికి పోవాలంటే భయం అవుతుంది, రాత్రిపూట బయట రావాలంటే భయం అవుతుంది. పాములు చాలా ఉన్నాయి. దాని గురించి చాలా మేము బాధపడుతున్నాము. వీళ్ళు తీయండి, మీరు ఇల్లు కావాలంటే కట్టుకోండి, గుజరీ ఊరు బయట పెట్టుకోండి. మీరు మేము మీ స్థలంలో మేమేమి వద్దని చెప్పడంలే, మాకేమి మీరు విరోధంలే, మీరు మంచిగా ఉండండి, మేము కూడా మంచిగా ఉంటాము, మాకు ఇబ్బంది కలిగేటట్లు చేయొద్దండి అని మేము చెప్పినాం సార్. చెప్తే వాళ్ళు ఏమంటారు, ఏమి నువ్వు డబ్బులు ఇస్తావా మేము ఇండ్లు కట్టుకునేకి? డబ్బులు ఇయ్యి, మళ్ళీ కట్టుకుంటాం మేము ఇండ్లు. డబ్బులు ఇస్తే ఇండ్లు కట్టుకుంటాం, డబ్బులు తేండి అంటే మేము ఏడ తేవాలా డబ్బులు, మా ఇండ్లే మీరు కొనుక్కోండి మేము పోతామన్నాం. మేము కొనుక్కోము అట్లా అని చెప్తున్నారు సార్. మళ్ళీ దీనికి ఎట్లా మీరే న్యాయం చేయాలా? పెద్దవాళ్ళు మమ్మల్ని పన్నికీరు, వాళ్ళు డబ్బులు ఉన్న వాళ్ళు.
మీ డిమాండ్ ఏం?
సార్, వాళ్ళు ఇండ్లు కట్టుకొని అక్కడ గుజరి బయట పెట్టుకొని, ఊరు బయట పెట్టుకొని, ఎక్కడైనా వాళ్ళు డబ్బున్నోళ్ళు ఎక్కడైనా ఇండ్లు కట్టుకొని, ఇక్కడ వద్దండ్లే, ఊరు బయట గుజరి కట్టుకొని ఇండ్లు కట్టుకొని బాడిగన్నా ఉండొచ్చు, వాళ్ళ ఫ్యామిలీ అన్న ఉండొచ్చు, మాకేం ఇబ్బంది లేదు సార్.
ఒకవేళ గుజరి తీకుని
గుజరి తీకున్నట్లుంటే ఏం చేస్తామంటే మీ అట్లా వాళ్ళని పట్టుకొని ధర్నా గిర్నా చేయాల్సి వస్తుంది సార్. మీరే అర్థం చేసుకోవాలా. ఇంక మేము ఏం చేస్తాం?
ఇప్పుడు
అంటే మా దగ్గరలో ఉండాలి సార్, మేము ఇండ్లు దగ్గరలో ఉండాలి. చుట్టుముట్టు ఉన్న వాళ్ళు కూడా అతని దగ్గర పని చేస్తారు. పని చేస్తే వాళ్ళు భయపడతారు, పోతే మాకు ఏమన్నా చెప్తాడేమో, మాకు అంటాడేమో, మాకు కూలీ లేనట్లు అవుతుందేమో అని వాళ్ళు కొంతమంది భయపడతారు సార్, రావట్లేదు.
మీరు
మేమే గేర్ల వాళ్ళే కలిసినాం, పాటాలనే కలిసినాం.
ఇంకా
సార్ దగ్గర వచ్చినాం. సారు మా ఇట్లా వాళ్ళకి న్యాయం చేస్తాడు సార్ అని ఇటుకు వచ్చినాం సార్. నిన్నటి నుండి తిరుగుతున్నాము. ఏదో మీరే చేస్తే బాగుంటుంది సార్ మాకు.
మీ పేరు?
నా పేరు గోవింద.
30 ఏళ్ళ నుండి తిక్కసం దర్గా వెనుక భాగాన నివసిస్తున్నాము. 20 సంవత్సరాల నుండి సౌదీ గుజ్రీ రౌఫ్ అక్కడ గుజ్రీ ఏర్పాటు చేసుకుంటాం జరిగింది. మన గుజ్రీ వల్ల చాలా ఇబ్బందులు అవుతున్నాము. దోమలు, పాములు, పందికొక్కులు ఇండ్లకు వస్తున్నాయి. మనకు చాలా ఇబ్బందిగా ఉంది. అక్కడ చుట్టుపక్కల ప్రజలందరూ చాలాసార్లు సౌదీ రౌఫ్ పోయి చెప్పొస్తే కూడా అతను నిర్లక్ష్యం చేస్తున్నాడు. పోయి ఎవరికి చెప్తారు, పోయి చెప్పుకోండి అని చెప్తున్నాడు. మేము గత ఫిబ్రవరి 19 తారీఖున కమిషనర్ ఆఫీస్కి పోయి స్పందనలో కూడా అర్జీ ఇచ్చినాము. కమిషనర్ ఆఫీస్కి కూడా పోయి అర్జీ ఇచ్చినాము. వాళ్ళు స్పందనలో స్పందించి మున్సిపాలిటీ వాళ్ళు గత 5వ తారీఖున వచ్చి నోటీస్ ఇచ్చినారు గుజ్రీ రౌఫ్కు. నోటీస్ ఇచ్చినాక గుజ్రీ రౌఫ్ తమ్ముడు అబ్దుల్ మరుసటి రోజు వచ్చి నేను స్టే తీసుకొచ్చినాను, ఏం చేసుకుంటో చేసుకోను అని చెప్పేసి నా ఇంటికాడ వచ్చి నన్ను బెదిరించిపోయినాడు. మా ఫ్యామిలీ వాళ్ళు కూడా ఉన్నారు, మా సందులో చుట్టుపక్కల వాళ్ళు కూడా ఉన్నారు, మీరు ఏం చేసుకోండి, నేను స్టే తీసుకొచ్చినాను అని చెప్తున్నాడు. మేమేమన్నామంటే ఇదంతా జనారణ్యం ఉండే ప్రజలు ఉండే ప్రదేశము, నీ స్థలం ఉన్నావు అంటున్నావు కదా, నువ్వు కట్టుకో, స్థలం కట్టుకొని ఇంట్లో ఉండు, ఇండ్లు కట్టి బాడీకి కావాల్సి ఉంటే ఇండ్లు పెట్టు, అంతేగాని ఇలా గుజరీ కంపు పెడితే మనకు చాలా చుట్టుపక్కల కానీ మన ఎండలో చాలా రోగాలు వస్తున్నాయి, దోమలు కొడుతున్నాయి, మరి విష సర్పాలు వస్తున్నాయి, చాలా ఇబ్బందిగా పడుతున్నాము. అందువల్ల నువ్వు గుజరీ ఊరి చివరన పెట్టాలి అని చెప్పేసి చెప్పినాము. కానీ అతను వచ్చి మమ్మల్ని బెదిరించి ఏం చేసుకుని చేసుకోండి, ఎక్కడ చెప్పుకుంటో చెప్పుకోండి అని చెప్పేసి నిన్న పొద్దున 8 గంటలకు వచ్చి గుజ్రీ రౌఫ్ తమ్ముడు అబ్దుల్ భయభ్రాంతులు చేసిపోయినాడు. మా చెప్పినాడు, మా చుట్టుపక్కల ఆడవాళ్ళు కూడా వచ్చి భయపడిచ్చిపోయినాడు. మేము అందువలన వచ్చి ఈరోజు డిఎస్పీ ఆఫీస్కు వచ్చి కంప్లైంట్ ఇచ్చినాము. సరే, ఇట్లా స్పందన కూడా అర్జీ ఇచ్చినాము. మున్సిపాలిటీలో వాళ్ళకు మున్సిపాలిటీ ఫార్వర్డ్ చేసినారు. నిన్న వచ్చి సౌదీ రౌఫ్ తమ్ముడు మనకి సందులో వచ్చి వార్నింగ్ ఇచ్చిపోయినారు అని చెప్పేసి చెప్పినాము. ఇప్పుడు డిఎస్పీ ఆఫీస్ని కలిసి డిఎస్పీకు మెమోరాండం ఇచ్చినాము. మనకు డిఎస్పీ అధికారులు, మున్సిపాలిటీ అధికారులు ప్లస్ మా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు మమ్మల్ని కాపాడాలని, మా తరపు నుండి న్యాయం చేయాలని మేము కోరుచున్నాము. చుట్టుపక్కల ఇళ్ళలో చాలా పిల్లలు ఉన్నారు, మా ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు. మనకు చాలా ఇబ్బందిగా అయిపోతుంది. దీనివల్ల రోగాల బారిన పడుతున్నాం మేము.